జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మకర రాశి కలిగిన వారికి మే మాసమైనటువంటి 5వ నెలలో 1వ తారీఖు బుధవారము అష్టమితో మొదలుకొని 15వ తారీఖు బుధవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి జాతకులకి అర్ధమాస ఫలితాలు ఈ వ్యవధి కాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తిగా వివరణ తెలుసుకుందాము. ముందుగా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ముఖ్యంగా జరిగేటటువంటి ఒక సమస్య ఏమిటంటే, అవమానంతో కూడినటువంటి కొన్ని సంఘటనలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో వీరికి ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో తల్లిదండ్రులకు పిల్లల వలనైనా కావచ్చు, లేదంటే వారి వారి వ్యక్తిగత జీవితంలో కొంతమందితో ఉన్నటువంటి స్నేహాలు, కొంతమంది స్నేహితుల వలన మోసపోయి నష్టపోవడం కానీ, ఒక్కొక్కసారి ఏదైనా బంధువుల దగ్గరికి మిత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని పరిస్థితుల వలన అవమానాలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు, అంటే ఏదో ఒక కోణంలో ఏదో ఒక రూపంగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో మీ పేరు ప్రతిష్టలు పోయేటటువంటి విధంగా కుటుంబ సభ్యుల నుంచైనా కావచ్చు, మీరు చేసేటటువంటి కొన్ని వ్యక్తిగత కారణాల వలనైనా కానీ, గతంలో ఆర్థిక పరిస్థితులు స్థితిగతులు బాగోలేకపోవడం వల్ల మీ మీద పడేటటువంటి ఇబ్బందులు, దాని వలన నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితి కానీ, ఈ తరహాగా మిమ్మల్ని కించపరిచేటటువంటి విధంగా, కాస్త చిన్న చూపు చూసేటటువంటి విధంగా, కొంచెం అవమానకరంగా ఉన్నటువంటి సంఘటనల పరంగా ఇలా కొన్ని ఇబ్బందులు విభేదాలు మీ మీద ఈ సమయకాలంలో మాత్రం అవమానంతో కూడినటువంటి పరిస్థితులు మీకు చుట్టూగా ఏదో ఒక రూపంలో ఏదో ఒక వలయంగా మీకు మారే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏదైనా నలుగురిలో మనం పాల్గొనేటటువంటి పనులున్నా, బంధుమిత్రుల దగ్గరికి వెళ్ళేటటువంటి ఏదైనా విషయాలున్నా, కొంత ఎక్కడైనా మనకి కొంచెం ఒక విరోధి కలిగినటువంటి వ్యక్తి మనం వెళ్ళిన కాడికి వస్తున్నాడు అన్నప్పుడు కాస్త మనమే ఆగిపోవటం, ఏదన్నా మన గురించి కొంతమంది చెడుగా మాట్లాడుకునేటటువంటి సిచ్యువేషన్ సందర్భం ఇక్కడ వస్తుంది అని అనుకున్నప్పుడు ఆ విషయాలు మనం కాస్త పోస్ట్ పోన్ చేసుకొని వెనక్కి వచ్చేయటం, ఇలా అక్కడ సమస్య వస్తుందన్న సంగతి తెలిసి కూడా ఏం కాదులేనేటువంటి విధానంగా పోకుండా కొంచెం ఆ పరిస్థితిని ఆ సమయాన్ని వదిలేసి కొంచెం వెనక ప్రయాణం చేయటం అనేది ఈ సమయకాలంలో మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి మీరు పోషించవలసిన పాత్ర.
అలాగే కొంతమంది మీకు కొన్ని ఆవేశకరమైనటువంటి చేష్టలు కలిగించేదానికి, సూటిపోటి మాటలతో కూడా ఇబ్బంది కలిగించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అందులో కూడా కొంచెం ఓర్పుతో నడుచుకోవాల్సినటువంటి పని ఈ సమయకాలం చేసుకోవటం మంచిది. ఇక మీ కుటుంబ వ్యవహారాలైనటువంటి పిల్లల విషయంలో కానీ, భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబ సభ్యులతో కానీ ఏదో ఉన్నాము అంటే కాస్త అట్లా అన్యోన్యతగా ఉన్నామన్నట్టుగానే ఉంటుంది తప్ప మనస్ఫూర్తిగా ఏదైనా కష్ట సుఖాలు మాట్లాడుకొని ప్రశాంతంగా ఈ కష్టం నుంచి, ఈ సమస్య నుంచి ఈ విధంగా బయటపడ్డామని చెప్పుకునేటటువంటి విధంగా లేకపోవటం, కొంత మీకు కొంచెం గజిబిజి గందరగోళంతో కూడినటువంటి ఎక్కడో ఏదో తెలియని ఆవేదన, కాస్త మిమ్మల్ని కొంచెం బాధ కలిగించేటటువంటి చిన్న చిన్న సంఘటనలు, అంటే మనం బయట ఏదైనా పనుల మీద వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన కొన్ని పరిస్థితులు, ఎవరైనా కొంతమంది ఫోన్ కాల్స్ చేసి మనల్ని కాస్త డబ్బులు అడిగే దాంట్లో కానీ, లేని పోనివి మనకి చెప్పే దాంట్లో కానీ ఇబ్బందులు కానీ, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి వార్తలు చెవులో పడటం వల్ల దానివల్ల కాస్త మీరు డిసప్పాయింట్ అవ్వటం, కాస్త నీరు గారిపోవటం, ఏంటి ఇలా సమస్య జరుగుతుంది, ఏంది ఎప్పుడు ఏది లేనిది ఎందుకు అనేటటువంటి ఒక కొత్త టెన్షన్ ఒకటి మీకు క్రియేట్ అయ్యి ఆ టెన్షన్ వల్ల మీరు కొంచెం బాధపడేటటువంటి సంఘటనలు, సమస్యలు ఈ సమయకాలంలో ఎదురవుతున్నాయి. కాబట్టి దానికని ముందుగా మీరు ప్రీపెయిడ్గా ప్రిపేర్ అయి ఉండాలి. అంటే ఏ సమస్యలకి వెళ్ళకూడదు, కొన్ని సమస్యలు వచ్చినా ఎలా తీసుకోవాలి, కొన్ని బయట పరిస్థితులను బట్టి కుటుంబంలో చూయించకుండా ఎలా నడుచుకోవాలనేటటువంటి పరిస్థితులను మీరు తీసుకొని దాని తగ్గట్టుగా మీరు ప్రీపెయిడ్గా ప్లానింగ్లో ఉండగలిగితేనే మీ మీ సమస్యల నుంచి మీరు బయటపడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే వ్యాపార పరిస్థితులు కానీ, ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితులు కానీ, కష్టపడతారు కానీ పడినంతటువంటి దానికి ప్రతిఫలం అయితే మాత్రం పెద్దగా ఉండకపోవచ్చు. కష్టపడినటువంటి దానికి ప్రతిఫలము, చేద్దామనుకున్నటువంటి పనిని కొంచెం వాయిదాలు పడటము, వ్యాపార నిమిత్తంలో కూడా అవకాశాలన్నీ చుట్టూ ఉంటాయి కానీ ఏ అవకాశం మనకి అనుకూలంగా మారుతుందని తెలియదు. ఒకవేళ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడానికి ముందుకు వెళ్తే అది ఏదో ఒక రూపంగా వాయిదా పడటము, పెండింగ్ పడటము, ఈ తరహా పనులు జరిగేటటువంటి పరిస్థితులు ఎదురవటం కూడా జరుగుతుంది. ఉద్యోగాలలో కూడా చేస్తున్నటువంటి బతుకు తెరువు నుంచి వేరే బతుకు తెరువులో కొంచెం బదిలీలు అవ్వటము, కొన్ని ట్రాన్స్ఫర్లు అయ్యేటటువంటి పరిస్థితులు జరగటము, ఉద్యోగ పరిస్థితులకు సంబంధించి కొంత అధికారుల నుంచి ఒత్తిడి, సమయానికి ఉద్యోగ పరిస్థితులు మనకి గతంలో ఉన్నటువంటి ఒక మంచి పేరు కూడా కాస్త నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితి కూడా జరిగేదానికి ఎక్కువగా అవకాశం ఉండొచ్చు. అందులో కూడా కొంచెం ఓపికగా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది.
ఇక కుటుంబంలో మాత్రము శుభ కార్యక్రమాలు, ఏదైనా భూమి, ఇల్లు కొనుగోలు చేసేవి, గృహాలు మారేవి, అంటే ఇల్లు మారేటటువంటి పనులు కొంతమంది అద్దెల్లో ఉన్నవారు కానీ, లేదంటే కొంతమంది అద్దెంట్లో ఉన్నవారు సొంత ఇంటికి వెళ్ళాలనుకున్నవారు కానీ, ఒకరు ఒక ప్రాంతం నుంచి వెళ్ళినా అక్కడ కొన్ని పరిస్థితుల వల్ల బతుకు తెరువు నుంచి అక్కడి నుంచి ఇంకో ప్రాంతం వెళ్ళాలనుకున్నవారు కానీ, ఈ తరహాగా ఇల్లు మారేటటువంటి, గృహాలు మారేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం మీకు కాస్త వాయిదాలు పడటము, తర్వాత అనుకున్న సమయంలో ఏదో ఒక ఆటంకం రావటం వల్ల అక్కడ కొద్దిగా పెండింగ్ పడి ఆ పనులు కొంచెం ముందుకు పోలేకపోవటము, ఇలా కొన్ని సంబంధించినటువంటి పనులు కొద్దిగా ఇబ్బందికరంగా మారతాయి. ఇక శుభ కార్యక్రమాలు, శుభ సూచికి సంబంధించినటువంటి పనులు అయితే కొంతవరకు మొదలు పెడతారు, కానీ సాగుతుంది, కానీ ఇన్ టైంలో సమస్య ఒడిసిపోకుండా కొంచెం నిదానంగా సాగుతుంది. ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాలు, ఆరోగ్యంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, తర్వాత కొంత హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి సమస్య నుంచి కూడా తొందరగా కోలుకోవటం, ఆరోగ్యంలో కూడా కొన్ని సమస్యల నుంచి బయటపడటము, మెడిసిన్స్ వాడేటటువంటి సమస్య కూడా కొద్దిగా తగ్గటం, అలాగే కొంతవరకు ఆరోగ్యంలో కొంచెం మెరుగైనటువంటి పరిస్థితులు కూడా ఎదురవటం జరుగుతుంది. కొంతమంది ఆపద సృష్టించేటటువంటి శత్రువులు, నష్టం చేయాలనుకున్నటువంటి మనుషులు, చెడు చేయాలనుకున్నటువంటి వ్యక్తుల వలన మాత్రము కాస్త సమాజంలో జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ 8వ తారీఖు అయినటువంటి బుధవారం అమావాస్య రోజు నాడు మాత్రము మీరు ఏదైనా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, అంటే ఏదైనా మనం లక్ష్మీ నరసింహస్వామి ఆలయం యాదాద్రి కానీ, లేకపోతే మనకి దైవం దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోకి వెళ్ళి అక్కడ మీరు ఆవు నెయ్యితో జ్యోతి వెలిగించటం కానీ, దాన ధర్మం చేయటం కానీ, లేకపోతే అక్కడ మీరు నవగ్రహాల యొక్క ప్రదర్శనలు చేయటము, లేదంటే బ్రాహ్మణుల దానం చేయటము, ఇలాగా మీరు ఏదైతే కొన్ని కార్యక్రమాలు చేస్తారో దాన్ని బట్టి కూడా మీకు మీలో ఉన్నటువంటి కొంత చెడు ప్రభావం పోయి మీకు వ్యతిరేకత ఉన్నటువంటి సమయం కూడా కాస్త అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.